మరి ఈరోజు ముఖ్యమైన విషయం మీద ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది.
లోగోలు రావద్దు.
అదేంటంటే మరి ఇప్పుడు పంటలు నాట్లు వేసుకున్న రైతులు నార్మల్ అన్ని కూడా ఎండిపోయే పరిస్థితి వస్తుంది, వర్షాలు లేవు. సింగూరు నుండి ఖరీఫ్ పంటకు మొదటిగానే నీళ్లు విడుదల చేయాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పటి వరకు కూడా నీటి విడుదల మీద మాట్లాడే పరిస్థితి లేదు. గణపురం ఆనకట్ట నుండి గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడే 0.4 టీఎంసీలు 4 దఫాలుగా ఇవ్వాలి. ఈ మండలాలకు సంబంధించి ఎఫ్ఎన్ కెనాల్కు, ఎంఎన్ కెనాల్కు నీటిని విడుదల చేసి, మరి ఆ మంజీరా నుండి నీటి విడుదల చేసి, సింగూరు నుండి నీటిని విడుదల చేసి పంటలకు ఇవ్వాలనేది ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఖరీఫ్ పంటకు సంబంధించి నీటి విడుదల జరగలేదని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి కొద్దిమంది రైతులు ఇప్పటికీ నార్మల్ కూడా వేసుకున్నారు, నార్మల్ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. కానీ నీటిని గురించి ఆలోచించలేదు ఈ ప్రభుత్వము. జీవో ఉన్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం అడుక్కునే పరిస్థితి వస్తుంది. కేసీఆర్ గారి హయాంలో ఎన్నడూ కూడా నీటి గురించి మేము ధర్నాలు చేయలేదు, నీటి గురించి రైతులు రోడెక్కలేదు, నీటి గురించి ఎన్నడూ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వలే. కానీ ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం పై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి నీటి కోసం మళ్ళీ రోడెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. 0.4 టీఎంసీల హక్కు ఉన్నప్పటికీ కూడా గణపురం ఆనకట్ట నుండి ఇప్పటి వరకు నీళ్లు విడుదల కాలేదు. నీళ్లు విడుదల చేయాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఇక్కడున్న శాసనసభ్యులైతే గజ్వేల్ గురించి, సిద్దిపేట గురించి, అక్కడ ఉన్న నాయకుల గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి ఇక్కడ ప్రజలు కంట తడి పెడుతున్నారు. కాలువలలో నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు ఎండిపోయినాయి, పంటకు నీళ్లు లేవు, రైతులు కన్నీరు పెడుతున్నారు అనే ఆలోచననైతే ఇక్కడున్న శాసనసభ్యునికైతే రావట్లేదు. కానీ మాటలు ఎక్కువ మాట్లాడుతున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కు గురించి, రెండో పెళ్లి చేసుకున్న అతని గురించి చెక్కు గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి ఇక్కడైతే ఏదైతే నీళ్లు విడుదల కాలేదు, ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ మరి రైతులు కంటతడి పెడుతున్నారు, రైతులు కన్నీళ్ళ గోస మరి తలగదా? మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు పట్టించుకుంటలేరు, అదేవిధంగా ప్రభుత్వం పట్టించుకుంటలేదు. గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసన మండలి సభ్యులు సుభాష్ అన్న అండ్ మా నాయకులందరూ కూడా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అందరం నాయకులను కూడా ఇక్కడ హాజరై ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరి విన్నపం చేయడం జరిగింది. ఒకవేళ ఈ 4-5 రోజులలో సింగూరు నుండి నీటిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా మరి హెచ్చరిక చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు, కష్టపడుతున్నారు, కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మరి హల్దీకి కూడా, రామాయంపేట కెనాల్కు హల్దీకి కూడా కొండపోచమ్మ సాగర్ నుండి, అదేవిధంగా మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే హల్దీ ఏదైతే పరివాహక ప్రాంతం ఉందో ఇప్పటికే పంటలు నార్మల్ వాడబట్టే పరిస్థితి వచ్చింది, నీళ్లు ఎండిపోయినాయి, కాలువలు వెలవెల పోతున్నాయి. మరి ఇప్పటికైనా తలుసుకొని ఆ హల్దీ వాగులకు కూడా నీటిని విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
దాని గురించే ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసినాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, శాసనసభ్యులు స్పందించాలి, ప్రజల గోస పట్టించుకోవాలి, ప్రజలను రైతుల గోస పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే రైతులందరితో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చినాక కొన్ని విచిత్రమైన సందర్భాలను ఎదురు చూస్తూ ఉన్నాం, ఎదుర్కొంటా ఉన్నాం.
మీదన్న ఫోన్ కొంచెం పక్కన. అన్న
ప్రజాస్వామ్యం అనుకొని భావించి రాజ్యాంగానికి అనుకూలంగా ఎలక్షన్స్ జరిగి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగుతాయని భావించినాం.
ఓకేనా?
కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్య భద్రత కనబడతలేదు, ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న ఫీలింగ్ వస్తలేదు. భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టడం ఒకవైపు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు మరొక వైపు. ఈ నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, జిల్లాకు సంబంధించిన ఎవరైతే శాసనసభ్యులుగా గెలిచిండ్రో మరి వాళ్ళను పక్కన పెట్టి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కొబ్బరికాయలు కొట్టడము, శిలాఫలకాల దగ్గరికి వెళ్ళడము, అధికారికంగా స్టేజ్ల మీద కూర్చోవడము, అక్కడ అదేవిధంగా పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఒక్కొక్కరికి 2 వాహనాలు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, కానీ శాసనసభ్యులుగా గెలిచిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కనీసం వాహనం, ఎస్కాట్ వాహనం కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి అవమానపరిచే విధంగా అధికార పార్టీ నాయకులు సైరన్లు వేసుకొని, వెహికల్స్కి సైరన్లు వేసుకొని ముందుగా వెళ్ళి మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ కొబ్బరికాయలు కొట్టి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ఇది మంచి చర్య కాదు, మంచి పద్ధతి కాదు. గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని పార్టీల శాసనసభ్యులకు సమాన గౌరవం ఇచ్చి అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చి అనేక ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరగకుండా చూసుకున్న 10 సంవత్సరాల కాలాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం కేవలం ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అంత ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే విధంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కానీ కలెక్టర్ గారి ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిన సందర్భంలో అక్కడ ఉన్న అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేసి ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా అధికారిగా మీకు ఉందని చెప్పి గౌరవ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇంకొకసారి ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరగకూడదని కూడా మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. రెండోది ఇంకోటి రెండు విషయాలు వచ్చాయి. ఒకటి ప్రోటోకాల్కి సంబంధించి అధికార పార్టీకి సంబంధించి కూడా గుర్తు రావట్లేదు. ప్రజలు చాలా, రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా మేడం వాళ్ళ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి హల్దీ వాక్కు సంబంధించి కూడా, హల్దీ అంటే దాదాపు 7 మండలాలకు సంబంధించి కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూడా మన మల్లన్న సాగర్కి వెళ్ళి కూడా రామాయంపేట కెనాల్కు నీటిని విడుదల చేయాలని చెప్పి ప్రత్యేకించి రైతుల కోసం నీటి విడుదల కోసం ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ మీ దగ్గర ప్రజావనంలో కలవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. చాలా పంటలు ఇప్పటికే నష్టపోతా ఉన్నారు, వర్షాలు లేవు, ఇబ్బందులు అవుతున్నాయి, నాట్లు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు మరి దీని మీద చర్యలు తీసుకోవాలి. కనీసం మీరు ప్రభుత్వానికి తెలియజేయాలి. వెంటనే 3 రోజులలో 4 రోజులలో నీటిని విడుదల చేయాలి సింగూరు నుండి. లేనిచో మరి మీ పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం కూడా రైతుల పక్షాన చేపడతామని చెప్పి తెలియజేస్తూ మీకు ప్రజావాణిలో ఈ కార్యక్రమాన్ని
Sir madam.
మనకి ఇప్పుడు మా నియోజకవర్గం గన్పూర్ ఆనకట్టకు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కొండపోచమ్మ నుంచి అల్లి ప్రాజెక్ట్కి వస్తుంది. సో దాదాపు 15 to 20 మండల్స్కి సంబంధించి, ఇటు మెదక్ ఇటు నర్సాపూర్కి సంబంధించి టోటల్గా అన్ని మండల్స్లో ఏంటంటే ఇప్పుడు నారంతా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. కరెంట్ సరిగ్గా వస్తలేదు. ఇరిగేషన్ వాటర్ వస్తేనే మనకు రైతులు పండించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే రిలీజ్. ఎందుకంటే గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం నుంచి మళ్ళీ మళ్ళీ పోయి జీవోస్ తెచ్చుకోకుండా ఒకటేసారి ఇమీడియట్ గా 0.2 0.2 0.2 పేరు 1.4 TMC నీళ్ళు వదలాలి 7 స్పెల్స్ లో, మళ్ళీ తర్వాత 4 స్పెల్స్ లో వర్షాకాలం. సో అది ఇంకా రిలీజ్ చేస్తారు కాబట్టి ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని చెప్పేసి మేము
నేను ఒక్క నిమిషం, కరెంట్ది అయితే నేను నిన్న కూడా రివ్యూ చేసినాను. ఎక్కడైతే నాకు ఎక్కువ రాలేదు. ఒకసారి కరెంట్ది మాత్రం రివ్యూ చేస్తాను. ఇదైతే గవర్నమెంట్ది పంపిస్తాను.
గవర్నమెంట్
ఇది కూడా హల్దీ అంటే నాయకులు అని చెప్పండి. గౌరవ శాసనసభ్యులు అక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కాదని అధికార పార్టీ కార్యక్రమంలో పాల్గొనడము, కొబ్బరికాయలు కొట్టడము, ప్రారంభోత్సవాలు చేయడము, నానా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ జిల్లాలో వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ ప్రొటెక్షన్ కూడా శాసనసభ్యులకు పోలీస్ వెహికల్ ఎస్కాటో రావట్లేదు. కానీ అధికారిక పార్టీకి సంబంధించిన నాయకులకు వాళ్ళు ఒకరికి బదులు రెండు రెండు వెహికల్స్ ప్రొటెక్షన్ కోసం అని ఇస్తా ఉన్నారు. చట్టం అందరికీ సమానమే. మరి ప్రభుత్వం అందరినీ పారదర్శకంగానే చూడాలి. వాళ్ళు కూడా గౌరవ శాసనసభ్యులు, వాళ్ళు కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళు, వాళ్ళు కూడా న్యాయం జరగాలి. వాళ్ళు కూడా అధికారికంగా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఛాన్స్ లేకుండా ముందే వెళ్ళి అక్కడ ఉన్న నాయకులు ముందే కొబ్బరికాయలు కొట్టడం, ప్రారంభోత్సవాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అంటే అవమానపరిచే చట్టం అంటే ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచే విధంగా ఉంది. దాని మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజావాణి కార్యక్రమంలో.
సైరన్లు వేసుకుంటున్నారు అనేది కూడా మంచిది, కరెక్టే కదా. సైరన్ ఎవరైనా వేసుకోవచ్చు అంటే మరి అందరూ వేసుకుంటారు ఈ మధ్యలో కూడా.
అయిపోయింది. పోండి మెల్లిగా.
కలెక్టర్ డ్రింకింగ్ వాటర్ కి సంబంధించి కూడా జిల్లాలో చాలా ప్రాబ్లమ్స్, మిషన్ భగీరథ వాటర్ వస్తలేవు. మళ్ళీ గ్రామాలేమో గ్రామ పంచాయతీల నిధులు లేవు, బోర్లు మోటార్లు కాలిపోతూ ఉన్నాయి, పైప్ లైన్ లీకేజెస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ డయేరియా, తర్వాత టైఫాయిడ్, డెంగ్యూ ఇవి చాలా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్ గా ఎక్కడైతే అవసరం ఉన్నాయో వాటన్నిటి గురించి అంటే మేము రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, మీకు ఆల్రెడీ పంపేసినా నేను టోటల్గా ఇచ్చేసింది.